మనలో చాలామందికి గుడికి వెళ్ళే అలవాటు ఉంటుంది. అసలు గుడి ఎప్పుడు, ఎందుకు, ఎలా ఏర్పడింది? మనం దేవాలయాలకి ఎందుకు వెళ్ళాలి? మన వేదాలు ఏమని చెప్తున్నాయి? ఎప్పుడైనా ప్రశ్నించుకున్నామా? కాలక్షేపం కోసమా? మన దిగుళ్లను మర్చిపోవడం కోసమా? అలా అనుకుంటే పొరపాటే. గుడికి వెళ్ళడం అనేది మొక్కుబడి వ్యవహారం కాదు. గుడికి వెళ్ళడం వెనక అనేక శాస్త్రీయమైనటువంటి ప్రయోజనాలు ఉన్నాయి. మరి విశ్వంలో పరమాత్మ అంతటా నిండి ఉన్నాడే, అలాగే మన సనాతన సాంప్రదాయాల్లో దేవాలయాలకు ఎందుకు వెళ్ళాలి అనే ప్రశ్న ప్రతి ఒక్కరిలో ఉదయిస్తూ ఉంటుంది. సర్వాంతర్యామి అయినటువంటి దేవుడు అంతటా నిండి ఉన్నప్పుడు మరి దేవాలయాలకి ఎందుకు వెళ్ళాలి? ఆ అంశాలేంటో ఇప్పుడు మనము చూద్దాం. దేవాలయాలన్నీ పవిత్ర ప్రదేశాలే అయినప్పటికీ కొన్ని దేవాలయాలు మాత్రమే ప్రసిద్ధ ఆలయాలుగా పేరుగాంచి పునీతమవుతూ ఉన్నాయి. మన దేశంలో వేలాది ఆలయాలు ఉన్నప్పటికీ, అవన్నీ స్థలమహత్యాన్ని సంతరించుకున్నప్పటికీ దేవాలయాల్లో అడుగు పెట్టగానే తనువు మనసు ప్రశాంతత పొందడానికి గల కారణాలు ఏమిటి? దేవాలయాల గర్భగుడిలో ఉత్కృష్టమైనటువంటి ఆకర్షణ తరంగాలు కేంద్రీకృతమైనటువంటి చోట మూల విరాట్టును నిలిపిన ప్రదేశంలో వేద మంత్రాలు రాసినటువంటి తామ్రపత్రాన్ని అంటే రాగిరేకును భూమిలో నిక్షిప్తం చేసి ఉంచుతారు. రాగి లోహానికి భూమిలో ఉండే శక్తి తరంగాలను గ్రహించే తత్వం ఉంటుంది. ఆ విధంగా రాగి గ్రహించినటువంటి ఆకర్షణను ఆ పరిసర ప్రాంతాలకంతా విడుదల చేస్తూ ఉంటుంది. అందుకే రోజు గుడికి వెళ్ళి ప్రదక్షిణం చేసే అలవాటు ఉన్నటువంటి వారికి ఆ తరంగాలు సోకి అవి శరీరంలోకి ప్రవేశించి వారిలో పాజిటివ్ ఎనర్జీ చేరడం స్పష్టంగా తెలుస్తూ ఉంటుంది. అందుకే గుడికి వెళ్ళగానే మన యొక్క తనువు మనసు ప్రశాంతత పొందుతూ ఉంటుంది. అంతేకాకుండా గర్భగుడి మూడు వైపులా మూసి ఉండి ముందరి వైపు మాత్రమే తెరిచి ఉంటుంది. అందువల్ల గర్భాలయంలో ముఖద్వారం దగ్గర పాజిటివ్ ఎనర్జీ కేంద్రీకృతమై మరీ అధికంగా ఉంటుంది. అలాగే గుడిలో వెలిగించే దీపం ఉత్పత్తి చేసే శక్తి కూడా చెప్పుకోదగింది. ఆలయంలో పఠించే వేదమంత్రాలు, మోగించేటువంటి గంటలు, ఆలపించే భక్తి గీతాలు మనకు శక్తిని సమకూరుస్తాయి. అలాగే గుడిలో సమర్పించేటువంటి పుష్పాలు, మనం వెలిగించేటువంటి కర్పూర హారతి గంధం, పసుపు, కుంకుమలు, అగరుబత్తుల నుండి వచ్చే సుగంధ పరిమళ ద్రవ్యాలు మన శరీరంలో రసాయనిక చర్య జరిగి శక్తిని విడుదల చేస్తుంది. తీర్థప్రసాదాల్లో ఉండే ఔషధ గుణాలు ఎనలేని మేలును కలిగిస్తాయి. అలాగే గుడిలో భక్తులకు ఇచ్చేటువంటి ప్రసాదాలు కొబ్బరి, అరటిపళ్లను సేవించడం వల్ల అనేక ఔషధాలు మన శరీరానికి అందుతాయి. అలాగే తీర్థంలో కలిపే యాలకులు, పచ్చకర్పూరం, తులసి, లవంగాలు, ఇంకా అనేక ఔషధ గుణాలు ఉన్నటువంటివి అన్నీ మనకు తీర్థంలో కలవడం వల్ల మనకు గుడికి వెళ్ళిన వారు ఈ తీర్థాన్ని సేవించడం వల్ల రక్తాన్ని శుద్ధి చేసి ఆయుర ఆరోగ్యాలను ఇస్తుంది. ఉల్లాసం, ఉత్సాహం కూడా కలుగుతుంది. అలాగే పురుషులు చొక్కా లేకుండా ఆలయానికి వెళ్ళేవారు పూర్వకాలంలో. దానివల్ల ఆలయ ప్రాంగణంలో ఉండేటువంటి శక్తి తరంగాలు వేగంగా పురుషుల యొక్క శరీరంలోకి చేరుతాయి. అలాగే స్త్రీలు ధరించే ఆభరణాల వల్ల లోహానికి శక్తి తరంగాలను త్వరగా గ్రహించే శక్తి కలిగి ఉండడం వల్ల ప్రయోజనం కలుగుతుంది. మనం గుడికి వెళ్ళి దేవుణ్ణి దర్శించుకుంటున్న సమయంలో గర్భగుడిలో వెలిగేటువంటి దీపము, కర్పూర హారతి, గంటల మోతలు, తీర్థప్రసాదాలు అన్నీ పాజిటివ్ ఎనర్జీని సమకూరుస్తాయి. ఆనందం, ఆరోగ్యంతో పాటు తేజస్సు కూడా కలుగుతూ ఉంటుంది. అలాగే దేవాలయాలకు దూరం అవడం కూడా మంచిది కాదు. పూర్వకాలంలో సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి అందరూ ఇల్లును శుభ్రం చేసుకొని స్నానం ఆచరించి ఇంట్లో దేవుడికి పూజ చేసి అందరూ దేవాలయాలకు వెళ్ళి దేవుడిని దర్శించుకొని తీర్థప్రసాదాలు తీసుకున్న తర్వాత మాత్రమే టీ కాఫీలను తాగేటువంటి వారు. కానీ ఇప్పుడు దైవానికి దేహానికి కూడా సమయము ఇవ్వలేనంత బిజీగా ఉన్నారు. మరి బద్ధకమో తెలియదు, పనుల ఒత్తిడో తెలియదు, కానీ ఇలా బద్ధకించడం కూడా మంచిది కాదు. ఇలా చేయడం మనిషి మనసుకి అర్థమయ్యే విషయం కాదు. విశ్వం అంతటా పరమాత్మ నిండి ఉన్నాడనే విషయాన్ని హిందూ ధర్మం, మన వైదిక ధర్మము చెబుతూ ఉంది. దీనిని అనుసరించి పూర్వము ప్రహ్లాదుడు హిరణ్యకశ్యపునికి చెబుతున్నటువంటి ఒక శ్లోకాన్ని మనం విందాం. ఇందుగలడందులేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెతికి చూసినా అందందే గలడు దానవాగ్రణి వింటే. పరమాత్మ ఇందులో కాదు, అందులో కాదు, ఎక్కడ చూసినా విశ్వమంతా నీ మనసులో నా మనసులో వ్యాపించి ఉన్నాడని చెప్పేటువంటి భావనే మన హిందూ ధర్మం. కానీ మనము ఒక విషయాన్ని ఆరాధించాలి అంటే, ఒక మనసును మనం ఒకరి వైపు మళ్లించాలనుకుంటే మనకు తప్పకుండా ఒక రూపం కావాలి. అందుకే ఆ విగ్రహంలో రూపాలు అన్నీ ఉన్నప్పటికీ కూడా మనము అనంతాయ నమః అంటూ మొత్తము అతన్ని రూపం లేని విధంగా మనము ఆరాధిస్తూ ఉంటాము. మరి ప్రపంచవ్యాప్తంగా ఉన్నది మన సనాతన ధర్మమే, మన విగ్రహాలే కనిపిస్తాయి. ఏ దేశమేగినా ఎందుకాలిడినా మన యొక్క భారత చరిత్ర, మన సాంప్రదాయాలు, మన సంస్కృతులు ఎక్కడికి వెళ్ళినా కానీ కనిపిస్తూనే ఉంటాయి. ఏ దేశంలో త్రవ్వకాలు జరిగినప్పటికి కూడా మన భారతదేశంలోని దేవతామూర్తుల యొక్క విగ్రహాలే దర్శిస్తాయి. అందుకే మనం ఆ దేవుడిని పూజించాలంటే, దర్శించాలంటే ఒక క్షేత్రం కావాలి, ఒక రూపం కావాలి, ఒక చైతన్య శక్తి కావాలి. ఆ రూపశక్తి నిమిత్తమే విగ్రహాన్ని మనము ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాము. అందుకే మనల్ని మనమే ఆత్మవిమర్శ చేసుకుందాం. జై శ్రీమన్నారాయణ.